హాయ్ అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నాయి నానబెట్టిన పెసర్లు. పెసర్లు ఒక గ్లాసు, ఇవి బియ్యము, ఇవి ఒక గ్లాసు వేరువేరుగా నానబెట్టేశాను నైటు. పెసర దోశలు చేయాలని బాగా నానిపోయినాయి. వాటిని శుభ్రంగా కడిగి గాలి చేసి ఇలా మిక్సింగ్ బౌల్లో వేసి మిక్స్ అయితే పట్టేసి వేరే బౌల్లోకి తీసుకొని ఇప్పుడు మనం దోశనైతే ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని మంచిగా బాగా మెత్తగా అయితే మిక్సీ పట్టేసాను. ఇలా రెండు సార్లు అయితే మిక్సీ పట్టేస్తే మనకి నానబెట్టుకున్న పప్పులు అయితే అయిపోయినాయి. ఎమ్మటే దోశలు అయితే చేస్తున్నాము. చాలా టేస్టీగా అయితే ఉంటాయి పెసర దోశలు. అందులోనూ ఆనియన్ కారం పొడి చల్లుకొని తింటే చాలా బాగా ఉంటాయి. అయితే అవి చేస్తున్నాము ఇప్పుడు. మా పిల్లలకి దోశ అంటే చాలా ఇష్టము. దీంట్లో ఆనియన్ ముక్కలు చల్లుకొని కొంచెం కారం పొడి చల్లుకొని కొద్దిగా నూనె అయితే వేసుకొని దోరగా కాల్చుకుంటే దోశ అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. పిండిని పిండిని రెడీ చేసేసి ఇలా దోశనైతే వేస్తున్నాము. పెసర దోశలు చాలా బాగుంటాయి.